Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఒక మంచి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఆ స్నాక్ రెసిపీ ఏంటంటే karampusa. Karampusa ప్రిపేర్ చేస్తున్నాను. నేను నేను karampusa ఎలా ప్రిపేర్ చేస్తానో నేను ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. ఈ karampusa ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా శనగపిండి, బియ్యపిండిని తీసుకోవాలి. శనగపిండి నేనైతే ఈ క్వాంటిటీ తీసుకున్నానన్నమాట. శనగపిండి హాఫ్ కేజీ తీసుకున్నాను. అలాగే రైస్ ఫ్లోర్ బియ్యపిండి కూడా హాఫ్ కేజీ తీసుకున్నాను అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి. కొందరు శనగపిండి ఎక్కువగా తీసుకొని బియ్యపిండి తక్కువగా వాడతారు. నేను రెండు సమానంగా వేసుకున్నాను. హాఫ్ కేజీ శనగపిండి, హాఫ్ కేజీ బియ్యపిండి రెండు సమానంగా తీసుకొని ఇది మంచిగా జల్లెడ పట్టేసుకోవాలి. ఇలా జల్లెడ పట్టేసుకున్న తర్వాత ఇందులో తగినంత కారం, ఉప్పు, ఓమా వేసుకోవాలి. నేను ఈ పిండికి సరిపడా నాలుగు టీ స్పూన్ల కారం, నాలుగు టీ స్పూన్ల ఉప్పు వేశాను. మీరు ఎక్కువగా కారం తినేవారైతే మీరు టేస్ట్ చూసుకొని ఇంకాస్తైనా వేసుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే ఈ క్వాంటిటీకి సరిపడా కారం, ఉప్పు వేసేసుకొని తగినంత ఓమా వేసేసుకున్నాను. అలాగే ఇందులో నువ్వులు కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు, కారం, ఓమా వేసిన తర్వాత ఇందులో నువ్వులు వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు ఓమా వేసాను. అలాగే నువ్వులు నాలుగు లేదా ఐదు టీ స్పూన్లు వేసుకుంటున్నాను. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఉప్పు కారం పట్టే విధంగా ఒకసారి కలిపేసుకోండి మంచిగా. ఇలా మంచిగా ఈవెన్గా కలిసిపోయిన తర్వాత ఇందులో వేడి నీళ్ళు వేసుకొని పిండి తడుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఈ పిండిలో కాస్త పసుపు వేయాలి. పసుపు వేయడం వల్ల మనం తడుపుకున్న పిండికి మంచి కలర్ వస్తుందండి. కొంచెం పసుపు వేసిన తర్వాత మరొకసారి కలిపేసుకోవాలి. ఇదంతా మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా పోసుకుంటూ మంచిగా పిండి తడుపుకోండి. చల్లటి వాటర్లో తడుపుకోకండి, వేడి నీళ్ళు మాత్రమే కొంచెం కొంచెంగా వేస్తూ మంచిగా చపాతీ పిండి ఎలా తడుపుకుంటాము అలా అంతకంటే కొంచెం గట్టిగా తడుపుకోండి, సరిపోతుంది. మనం మెత్తగా పిండి తడుపుకున్నట్లయితే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుందండి. మనం ఎప్పుడు కానీ ఏది ప్రిపేర్ చేసుకున్నా కానీ మనం తడుపుకున్న పిండి కొంచెం గట్టిగానే తడుపుకోవాలి. అంటే చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో తెలుసు కదా, అంతకంటే కొంచెం గట్టిగా తడుపుకోవాలన్నమాట. ఓకేనా? మంచిగా గట్టిగా తడిపేసుకొని ఒక మూత పెట్టేసుకొని పది లేదా పదిహేను నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టండి. మంచిగా నానుతుంది. అలా మంచిగా పిండి నానిన తర్వాత కొంచెం కొంచెంగా karampusa చేసుకునే ఆ మిషన్ ఉంటుంది కదా, అందులో కొంచెం కొంచెంగా పెట్టేస్తూ ఒత్తేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా తడుపుకోండి. కొంచెం కొంచెంగా వేడి నీళ్ళు ఇందులో వేస్తూ మంచిగా తడుపుకోండి.
మనం పిండి ఎంత మంచిగా తడుపుకుంటే అంత మంచిగా వస్తాయండి. చాలా ఎక్కువసేపు తడుపుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి పిండిని. ఇదంతా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇందులో కాస్త ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసేసి మరొకసారి కలిపేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా పది లేదా పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టిన తర్వాత ఇలా నేను మనం karampusa ప్రిపేర్ చేసుకోవడానికి ఈ మిషన్ ఉంటుంది కదా, ఇప్పుడు నేను karampusa ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ప్రిపేర్ చేయడానికి ఇందులో కాస్త ఆయిల్ రాసేసి ఇందులో మనం కొంచెం పిండి తీసుకొని ఇందులో వేయాలన్నమాట. చూడండి, ఇలా ఉంటుంది karampusa. ఇందులో కొంచెం ఆయిల్ వేసేసి పిండిని పెట్టేసి karampusa ప్రెస్ చేయడమే. ఆయిల్ రాసేసినట్లయితే అంటుకోకుండా మంచిగా వస్తుంది. ఇలా మనం తడుపుకున్న పిండిని ఇలా గొట్టాల్లాగా ప్రిపేర్ చేసుకొని ఇందులో పెట్టేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత దానిపైన ఉన్న మూతను కూడా పెట్టేసిన తర్వాత ఇందులో పెట్టేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత దానిపైన ఉన్న మూతను కూడా పెట్టేసిన తర్వాత మనం ఎలా కావాలనుకుంటే అలా ప్రెస్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా చిన్న చిన్నగా karampusa తయారు చేస్తున్నాను. మీరు ఒకటేసారి మీరు ఇంకాస్త పెద్దగానైనా చేసుకోవచ్చు, ఇలా అయినా ప్రిపేర్ చేసుకోండి, మీ ఇష్టం. నేనైతే ఇలా చేసుకుంటున్నాను చిన్న చిన్నగా. పిల్లలకి స్నాక్స్ పెట్టిస్తాను కనుక స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వడానికి వీలుగా ఉంటుందని నేను ఇలా చిన్న చిన్నగా ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఇంకాస్త పెద్దగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేను పిల్లల కోసమని బాక్స్లో పట్టే విధంగా చిన్నగా చేస్తున్నాను. ఓకేనా? ఇలా ఒక రెండు ప్లేట్స్లో ప్రెస్ చేసుకోండి. ఇలా ఇవన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోండి. నేను ఇలా karampusa రెండు ప్లేట్లల్లో ఒత్తేసుకొని తయారు పెట్టుకున్నాను. ఇలా ఒత్తేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్రలో ఆయిల్ మంచిగా వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్కటిగా మనం ఒత్తుకున్న కారపూసల్ని ఒక్కొక్కటిగా వేస్తూ మంచిగా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక్కొక్కటిగా వేసుకోండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అంతే, సర్వింగ్ చేసుకోవడమే. మంచిగా ఫ్రై చేయండి. ఇలా పిండి అంతటిని కొంచెం కొంచెంగా ఈ karampusa చేసుకునే ఈ గొట్టంలో పెట్టుకుంటూ ఇలాగే పిండి అంతటిని చేసుకోండి. అంతే అండి. ఇలా ఇవన్నీ వేయించుకొని నేను తీసేస్తున్నాను. ఇవన్నీ ఫ్రై చేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే karampusa రెడీ అయిపోయినట్టే. karampusa మాత్రం చాలా బాగా వచ్చాయండి. మంచిగా క్రిస్పీగా, మంచిగా కరకరలాడుతూ చాలా టేస్టీగా వచ్చాయి.
తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్టయితేనే నా ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు మిస్ కాకుండా ప్రతి ఒక్క వీడియో చూడవచ్చు. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ఈ karampusa తయారు చేసుకోండి. తయారు చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్తారు కదా.